ఎవరు నువ్వు? మనం ఎవరండి? మనం అంటే తెలుగు మాట్లాడే ప్రజలు. అసలు ఎవరు మనం? తమిళోడు వాడి భాష కోసం అనాది నుంచి పోరాడుతానే ఉన్నాడు. హిందీ వాడేమో వచ్చిన దగ్గర నుంచి మా భాష ప్రతి రాష్ట్రంలో ఉండాలి అని అంటున్నాడు. కన్నడ వాళ్ళేమో, కర్ణాటక వాళ్ళేమో కన్నడ కోసం పోరాడుతున్నారు. మనం ఎవరు? మనం మాత్రం అందరికీ ఆరా ఆదరించి అందరినీ జ్ఞానవంతుల్ని చేసి మనం మాత్రం ఎవరో మనకు తెలీదు. ఎందుకు తెలీదు? అసలు నువ్వెవడో నీకు తెలీదు. వాళ్ళు ఆ రకంగా వాళ్ళెవరో తెలుపుకోవటానికి పోరాడుతుంటే మనం మాత్రం పోరాడటంలా. నాకు తెలియక అడుగుతానండి, తెలుగు ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల భాష నేర్చుకోవాలి కానీ ఎక్కడో ఒక శాతం మాట్లాడే ప్రజల కోసం నువ్వు హిందీ నేర్చుకుంటావా? చుట్టుపక్కల ఉన్న నీ ద్రవిడ భాషలు నేర్చుకో. ద్రవిడ భాషలు వదిలేసి నువ్వు ఏ నేర్చుకుంటాను అంటే ఉపయోగం ఏంటి? పక్కనున్న తమిళం, కన్నడం, మలయాళం, ఒడియా ఇవన్నీ మరాఠీ, చుట్టుపక్కల ఇన్ని భాషలుంటే ఇవన్నీ నాకొద్దు, వీటి పైనున్న భాష, పైన అంటే నీ ప్రాంతం పైన ఉన్నాడు అంతే, అది కావాలి. అది ప్ర ప్రతి ఒక్క బోర్డు మీద ఉండాలి ఆ భాష హిందీ. మాది మాత్రం ఉండకపోయినా పర్లేదు.
వాళ్ళది మాత్రం పెద్ద అక్షరాలతో కనపడాలి, లేదా ఇంగ్లీష్ కనపడాలి, అంతేగాని తెలుగు కనపడితే మేమెందుకు ఒప్పుకుంటాం అని అంటున్నాం మనం. ఎందుకు అంటున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రాంతానికి ఉన్న పేరు ఆంధ్రప్రదేశ్. సరే, ఇప్పుడంటే విడిపోయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అయింది, మామూలుగా జనరల్గా చెప్తున్నా. సరే, చరిత్రకాలం నుంచి చూసుకున్న ఆంధ్రదేశం అనే ఉంది. అయితే మనం ఎవరం ఇక్కడ? మనం ఆంధ్రులమా లేక తెలుగోళ్ళమా? తెలీదు మనం ఎవరనేది. ఎందుకు మన ప్రాంతానికి మాత్రమే ప్రాంతం పేరు, మాట్లాడే భాష వేరుగా ఉంది? ఇప్పుడు మన ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ అనే ప్రాంతంలో నివసించే ప్రజల్ని తెలుగోళ్ళు అన్నారు. కానీ నువ్వు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలన్నీ తీసుకో, తమిళనాడు తమిళం మాట్లాడదు, కర్ణాటక కన్నడం మాట్లాడదు, మలయాళ దేశస్తులు మలయాళం మాట్లాడతారు. ఇప్పుడంటే కేరళలే ఒకప్పుడు. అలాగే మహారాష్ట్ర మరాఠీ, గుజరాత్ గుజరాతీ, పంజాబ్ పంజాబీ, బెంగాల్ బెంగాలీ, అలా వాళ్ళ రాష్ట్రానికి వాళ్ళు మాట్లాడే భాషకి సంబంధంగా ఉంటుంది పేర్లు. మనదెందుకు లేదు? ఎందుకు లేదు అంటే మనం దానికోసం సమాధానం ఎతకటంలా. మనం లేచిన దగ్గర నుంచి పుక్కిటి పురాణాలు అనే చక్రంలోనే ఉంటున్నాం. వాటికి ఆరంభం లేదు, ఎండింగ్ లేదు. అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఎలా తెలుసుకుంటావు? నువ్వెవడో అనేది నీకు తెలీదు, ఎప్పటికీ తెలీదు నువ్వు అదే చక్రంలో కనుక ఉంటే. లేదు, నాకు నేను ఎవరో తెలుసుకోవాలి, అందరూ వాళ్ళ ఐడెంటిటీ కోసం పోరాడుతున్నప్పుడు నేనెందుకు తెలుసుకోకూడదు? తప్పేం లేదండి అందులో. నువ్వు ఈ ఈ ఈ చక్రాన్ని వదిలేసి చరిత్ర అనే చక్రానికి రా, అప్పుడు నీకు అర్థమవుతుంది నువ్వు ఎవరు అని. కానీ నువ్వు చరిత్ర వినటం లేదు అసలు. నువ్వే కదా, ఎవడు వినట్లా. నీ ప్రాంత చరిత్ర తెలుసుకో, నీ ప్రాంత పక్క ప్రాంత చరిత్ర తెలుసుకో ఫస్ట్. ఆ తర్వాత నువ్వు ఎటన్నా పో, అప్పుడు తెలిసిద్ది నువ్వెవరు అని.